పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం వేమునూరు గ్రామంలో ఉన్న ఇంటెక్ పంప్ హౌస్ను ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పరిశీలించారు. పంప్ హౌస్లోని మోటార్ ద్వారా ఎల్లంపల్లి ప్రాజెక్టులోని గోదావరి జలాలను నంది మేడారంలోని నంది రిజర్వాయర్లోకి నీటి తరలింపు ప్రక్రియను ఆయన ప్రారంభించారు. గత కొద్ది రోజులుగా ఎండపల్లి మండలంలోని ముంజంపల్లి, మారేడుపల్లి, ఉండేడ గ్రామాలకు చెందిన వరి పొలాలకు సాగునీరు అందక ఎండిపోయాయి. ఆ విషయాన్ని విప్ అడ్లూరి దృష్టికి రైతులు తీసుకుని వెళ్లడంతో స్పందించిన ఆయన ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి నీటిని తరలించాలని సూచించారు. నీటి తరలింపు కోసం అధికారులు మోటార్ను సిద్ధం చేయగా దానికి విప్ అడ్లూరి స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. ఈ ఒక్క మోటార్ ద్వారా 24 గంటల్లో 021 టీఎంసీల నీటిని నంది రిజర్వేర్కు తరలించనున్నారు. అయితే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తర్వాత నీటి తరలింపు ప్రక్రియ కొనసాగుతుందని డిఈ బుచ్చిబాబు తెలిపారు. ఈ సందర్భంగా విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ గత పాలకులు చేసిన తప్పిదాల వల్లే ఎండపల్లి మండలంలోని పంట పొలాలకు సాగునీరు అందకుండా ఎండిపోతున్నాయని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ధర్మపురి నియోజకవర్గంలో సాగు, తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతామని తెలిపారు.
తర్వాత ప్రజాప్రతినిధులు పనిచేసి 2014 నుంచి 18 వరకు 24 వరకు పనిచేసిన ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు శాశ్వత పరిష్కారం రైతాంగానికి సాగునీటి కోసం ఎక్కడ కూడా ఆలోచన చేయాలి. దీని ఈ ఆయకట్టు కింద ఉన్న రైతాంగం పరిస్థితి ఏంటంటే నీళ్లు వచ్చే దగ్గర ఎక్కడైతే గత కొన్ని నెలలకెళ్ళి సుమారు 6 నెలలకెళ్ళి సెటర్లు మొత్తం పలిగిపోయి సెటర్లు కిందికి అడుగు పోయి జామ్ అయిపోయింది. జామ్ అయిపోతే దానికి సంబంధించిన అధికారులతోని అప్పుడున్నట్టు ప్రజాపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంజనీర్లతో మాట్లాడి ఎంబడే తక్షణమే మరమ్మతులు చేపించి రైతాంగం నీళ్ళు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. అంటే ఇంత టెన్షన్తో ఉండాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది రైతులకు? ఒకసారి మరి రైతాంగం ఆలోచన చేయాలి. ఏ ఒక్క గతంలో ఉన్నటువంటి పరిపాలించినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న వాళ్ళు శాశ్వతంగా మా ప్రాంతానికి నీళ్ళు ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి, ఏ విధంగా ఈ గ్రామాలను ఆదుకోవాలనేది ఎక్కడ కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు మరి పరిస్థితి ఏం తెలుసా, మన గోదావరి తలాపుకుంటుంది, అక్కడ నీళ్ళ చుక్క రాదు. ఇక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఉంటుంది, ఇక్కడ నుంచి వచ్చే పైప్ లైన్ ద్వారా లీకేజీల ద్వారా నీళ్ళ కోసం మనం ఆధారపడాలి. ఈ ముంజంపల్లి మా ఈ గ్రామాలు ఇక్కడ శాశ్వతంగా సాగునీరు వచ్చే విధంగా, తాగునీరు వచ్చే విధంగా నా వంతు బాధ్యత ఉంటుందని తెలియజేసుకుని నేను 3 నెలల నుంచి ఏ రోజు ఒక్కరోజు కూడా నేను ప్రశాంతంగా కూర్చోలేదు. మా రైతుల పంట పొలాలు ఎక్కడ ఎండిపోతాయి, ఎట్లా ఆదుకోవాలి, ఈరోజు వర్షపాత పరిస్థితి తక్కువ ఉన్నది, రేపు ఎండాకాలం వస్తుంది, ఎట్లా నీళ్లు తాగాలి అని చెప్పేసి సుమారు 3 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా తాగునీటి కోసమే నేను జిల్లా కలెక్టర్ గారికి అంటే ఖచ్చితంగా కావాల్సిన రైతుకు నీళ్లు కావాల్సిన మన నీళ్లు సాగునీరు రావాలి, తాగునీరు రావాలి, అప్పుడే మన ఎమ్మెల్యే అన్నట్టు.